లోక్సభ ఎన్నికల మూడో విడతలో మధ్యప్రదేశ్లోని విదిశ నియోజకవర్గంపై అందరి దృష్టి నెలకొంది. ఆ రాష్ట్ర మాజీ సీఎం, గతంలో విదిశ నుంచి 5 సార్లు ఎంపీగా గెలుపొందిన శివరాజ్ సింగ్ చౌహాన్ 20 ఏళ్ల తర్వాత మరోసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. 1989 నుంచి భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా ఉన్న విదిశలో ఆ పార్టీ దిగ్గజాలు అటల్ బిహారీ వాజ్పేయి, సుష్మా స్వరాజ్ గతంలో పోటీ చేసి గెలుపొందారు. ఈసారి శివరాజ్ సింగ్ చౌహాన్కు రికార్డు మెజార్టీ ఖాయమని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికల మూడో విడతలో భాగంగా మధ్యప్రదేశ్లో 9 స్థానాలకు మే 7న పోలింగ్ జరగనుంది. ఇందులో అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న నియోజకవర్గం విదిశ. మామాజీగా పేరుగాంచిన మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండటమే అందుకు కారణం. కాంగ్రెస్ నేత ప్రతాప్ భాను శర్మ శివరాజ్కు ప్రత్యర్థిగా ఉన్నారు. విదిశ నియోజకవర్గం 1989 నుంచి భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా ఉంది. 1989లో రాఘవ్జీ ఇక్కడి నుంచి తొలిసారి భాజపా అభ్యర్థిగా గెలుపొందారు. ఆ తర్వాత 1991లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విదిశ నుంచి జయకేతనం ఎగురవేశారు. 1991లో జరిగిన ఉప ఎన్నిక సహా 1996, 1998, 1999, 2004 సార్వత్రిక ఎన్నికల్లో శివరాజ్ సింగ్ చౌహాన్ ఇక్కడి నుంచి విజయ ఢంకా మోగించారు. 2005లో మధ్యప్రదేశ్ సీఎం అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ విదిశా ఎంపీగా రాజీనామా చేశారు. 2009, 2014లో విదేశాంగ శాఖ మాజీ మంత్రి సుష్మా స్వరాజ్ విదిశా నుంచి గెలుపొందారు. దాదాపు 20 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్ విదిశాలో బరిలోకి దిగుతుండటంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు మహిళల కోసం శివరాజ్ సింగ్ తీసుకొచ్చిన పథకాలు ఆయనకు మంచి పేరు తీసుకొచ్చాయి. ముఖ్యంగా లాడ్లీ బహానా పథకం చాలా పాపులర్ అయ్యింది. 2023 నవంబర్లో జరిగిన మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 230 స్థానాలకు గాను 163 చోట్ల విజయ ఢంకా మోగించింది. మరొకసారి మధ్యప్రదేశ్లో అధికారం చేపట్టింది. అయితే ఎన్నికల్లో విజయం తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్ను కాదని మోహన్ యాదవ్ను మధ్యప్రదేశ్ సీఎంగా భాజపా అధిష్టానం నియమించింది. అప్పట్లోనే శివరాజ్ సింగ్ చౌహాన్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారని ఊహాగానాలు వచ్చాయి. విదిశ నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ గెలిస్తే ఆయన్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటామని ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే సంకేతాలిచ్చారు. మధ్యప్రదేశ్లోని ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించిన మోదీ శివరాజ్ సింగ్ ను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
మరోవైపు శివరాజ్ సింగ్ చౌహాన్ కు పోటీగా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి ప్రతాప్ భాను శర్మ 1980, 1984లో విదిశా లోక్సభ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. భాజపా కంచుకోటను బద్దలు కొట్టడానికి మరోసారి ప్రతాప్ శర్మను కాంగ్రెస్ బరిలోకి దింపింది. అయితే విదిశాలో పోరు ఏకపక్షంగా ఉంటుందని, శివరాజ్ సింగ్ చౌహాన్ కు రికార్డు మెజార్టీ ఖాయమని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. 2019లో విదిశా నుంచి భాజపా అభ్యర్థి రమాకాంత్ భార్గవ 5 లక్షలకు పైగా మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ చంద్ర పాటిల్పై గెలుపొందారు. 2014లో భాజపా దిగ్గజం సుష్మా స్వరాజ్ విదిశా నుంచి 4 లక్షలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. విదిశాలో మొత్తం 12,51,000 మంది ఓటర్లున్నారు.